Hello everyone, this is Dr. Sushma Saralla, consultant homeopath and clinical nutritionist at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic signs and symptoms of endometriosis. Primary మీరు endometriosis అనగానే గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే ఒకటి ఏంటి అని అంటే పెయిన్. ఇప్పుడు పీరియడ్స్ are మెన్సెస్లో ఉన్నప్పుడు పెయిన్, that is dysmenorrhoea. లేదు అని అంటే యూరిన్ పాస్ చేస్తున్నప్పుడు పెయిన్, డిస్యూరియా. యూరిన్ పాస్ చేస్తున్నప్పుడు కొంచెం బ్లడ్ రావడం, హెమటూరియా. లేదు అని అంటే క్రానిక్ పెల్విక్ పెయిన్, అంటే ఇక్కడ లోవర్ అబ్డోమెన్ రీజన్లో పెయిన్ క్రానిక్, అంటే మెన్సెస్ ఉన్నా లేకపోయినా కూడా పెయిన్ అనేది కంటిన్యూస్గా ఉండడం, దాన్ని క్రానిక్ పెల్విక్ పెయిన్ అంటారు. అది ఉన్నా కూడా అవన్నీ కూడా symptoms of endometriosis అన్నమాట. దాంతోపాటు ఏంటి అని అంటే ఇన్ఫర్టిలిటీ అనేది మేజర్ సిమ్టమ్. అంటే మైల్డర్ ఫార్మ్స్ ఆఫ్ endometriosis లో ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఉండవు, మోడరేట్ ఫార్మ్స్ ఆఫ్ endometriosis లోనే ఫర్టిలిటీ ఇష్యూస్ అనేవి రేజ్ అవుతూ ఉంటాయి. దాంతోపాటు what are the signs అంటే టెండర్నెస్. ఈ ఏరియా అంతట్లోని మనం ప్రెస్ చేస్తే ఆర్ పాల్పేట్ చేస్తే టెండర్నెస్తో పాటు నాడ్యూల్స్ అంటే సిస్ ఏవైతే ఉన్నాయో డీప్ పాల్పేషన్లో కొంతమందికి సిస్ సివియర్ పెద్దగా ఉంటే తగులుతాయి, దాన్ని నాడ్యులారిటీ అని అంటారు. అండ్ టెండర్నెస్ అని అంటే పాల్పేట్ are ఒత్తి చూస్తున్నప్పుడు సివియర్ పెయిన్ ఉండడంని టెండర్నెస్ అని అంటారు. These are the signs and symptoms of endometriosis అన్నమాట. As you can see, painful periods, heavy periods ఉండడం. దాంతోపాటు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే endometriosis లో సర్టన్ అసోసియేటెడ్ సిమ్టమ్స్ అనేవి ఉంటాయి. ఆ అసోసియేటెడ్ సిమ్టమ్స్ ఏంటి అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు endometriosis సఫర్ అవుతున్నారు అని అనుకోండి, దాంతో పాటు మనకి ఇచ్చి స్కిన్ మేజర్ థింగ్ ఏంటి అని అంటే ఇరిటేటెడ్ స్కిన్ ఉంటుంది. ఎందుకు? హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల. నెక్స్ట్ థింగ్ ఏంటి అని అంటే flu like symptoms. Flu like symptoms ఎందుకు ఉంటాయి అని అంటే మీకు endometriosis రావడానికి ప్రైమరీ కాజ్ ఒకవేళ క్రానిక్ ఇన్ఫ్లమేషన్ అనుకోండి, దాంట్లో ఇమ్యూన్ సిస్టమ్ యాక్షన్ సరిగ్గా లేదు, డిస్ఫంక్షన్ ఉందనుకోండి, తొందరగా చిన్న చిన్న వాటికి కూడా మీకు సిమ్టమ్స్ అనేవి డెవలప్ అవుతాయి. జస్ట్ నార్మల్ ఫ్లూ కూడా మీకు సివియర్గా అనిపిస్తుంది. Flu like symptoms and fatigue కూడా ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. As you can see here, not only that, symptoms of endometriosis ఇంకొక మేజర్ సిమ్టమ్ ఏంటి అని అంటే డిస్పారియూనియా, పెయిన్ డ్యూరింగ్ ఇంటర్ కోర్స్ కూడా ఉంటుంది. దాంతోపాటు ఫేటిగ్ అనేది ఉంటుంది. అంటే క్రానిక్ ఇన్ఫ్లమేషన్ బాడీలో రన్ అవ్వడం వల్ల hypoglycaemia and bouts of hyperglycaemia, అటు ఇటు డిస్రప్షన్, షుగర్ గ్లూకోజ్ లెవెల్ అటు ఇటు డిస్రప్ట్ అవ్వడం వల్ల సడన్ గా ఇట్లా ఎనర్జీ అంతా లాగేసినట్టు అనిపిస్తుంది, దాన్నే ఫేటిగ్ అని కూడా అంటాం. దాంతోపాటు ఇంకేముంటుందంటే పెయిన్ఫుల్ పీరియడ్స్తో పాటు మనకి బౌల్ మూమెంట్స్ అంటే మన ఇంటెస్టైనల్ మూమెంట్స్ ఐదర్ మనకి డయేరియాలో కానీ కాన్స్టిపేషన్లో కానీ ల్యాండ్ చేస్తాయి. అంటే ఒక్కొక్కసారి డయేరియా ఉండొచ్చు, ఒక్కొక్కసారి కాన్స్టిపేషన్ ఉండొచ్చు. సో endometriosis అనగానే గుర్తుపెట్టుకోవాల్సింది ప్రైమరీ పి గుర్తుపెట్టుకోవాలి, పెయిన్ఫుల్ ఎవ్రీథింగ్. ఏంటి? Painful during sex, painful during urination, painful during menstruation and chronic pelvic pain అనేది ఉంటుంది. దాంతోపాటు diarrhoea or constipation, nausea or vomiting ఉండొచ్చు, హెడేక్ ఉండొచ్చు, ఇచ్చి స్కిన్ ఉండొచ్చు, ఫేటిగ్ కూడా ఉండొచ్చు. ఒకవేళ మీరు endometriosis కనుక సఫర్ అవుతుంటే, మీరు మమ్మల్ని కన్సల్ట్ చేయాలనుకుంటే అసలు ఆ కన్సల్టేషన్ ఆప్షన్స్ ఏంటో ఒకసారి చూద్దాం. First one, online consultation and in person consultation. Online consultation అంటే ఏంటి అని అంటే, మీరు ఈ దగ్గరలో ఫిడికస్ బ్రాంచ్ ఎక్కడ దగ్గరలో లేకపోతే మీరు ఎక్కడ వరల్డ్లో ఉన్నా కూడా మమ్మల్ని ఆన్లైన్ అంటే WhatsApp కానీ కాల్తో కానీ కనెక్ట్ అవ్వచ్చు. ఆన్లైన్ కన్సల్టేషన్స్లో మనకి ఆడియో అండ్ వీడియో, అంటే ఆడియో ద్వారా కానీ వీడియో ద్వారా కానీ మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. మీ దగ్గర ఏమైనా ఆల్రెడీ ఉన్న ల్యాబ్ రిపోర్ట్స్ ఉంటే మాతో షేర్ చేయొచ్చు. అవసరమైన ల్యాబ్ టెస్ట్లు మేము మీకు పంపించడం జరుగుతుంది. మీరు మళ్ళీ అక్కడ ల్యాబ్ టెస్ట్ చేయించుకుని మాకు పంపిస్తే దాన్ని బట్టి కేసు తీసుకుని మీకు మెడిసిన్ కూడా డైరెక్ట్గా ఇంటికే సప్లై చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఇండియాలో కనుక ఉంటే 3 to 4 business days అనేది మనకు టైం పీరియడ్ పడుతుంది. యూఎస్ఏలో అయితే 3 to 5 business days. ఒకవేళ యూఎస్ఏ అండ్ ఇండియా కాకుండా ఇంకెక్కడున్నా కూడా ఒక 5 to 8 business డేస్లో మీ డోర్ స్టెప్ దగ్గరికే high quality high rated medicines అనేవి హోమ్ డెలివరీ అనేది చేస్తారు. దాంతోపాటు ఇన్ పర్సన్ అంటే మీరు ఒకవేళ ఫిడికస్ హోమియోపతి బ్రాంచెస్ ఎక్కడైనా దగ్గరలో ఉంటే ఇన్ పర్సన్గా మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. మీ ల్యాబ్ రిపోర్ట్స్ ఏమైనా ఉంటే తీసుకొని రావచ్చు, కన్సల్టేషన్ చేయొచ్చు. మీకు ఇక్కడ డిస్ప్లే చేసే నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp ద్వారా కానీ మీరు మాతో కనెక్ట్ అయ్యి మీ అపాయింట్మెంట్ని బుక్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ endometriosis కనుక సఫర్ అవుతుంటే, ఒకవేళ మీరు ఈ వీడియో చూస్తుంటే దగ్గరలో మీకు చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉండొచ్చు, కానీ ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి అని అంటే it is highest chance of health. అంటే ఏంటి, మేము 3 బేసిక్ రూల్స్ అనేది ఫాలో చేస్తాం. First, highest success. మా దగ్గరకు వచ్చిన ప్రతి కేస్ మంచి success rate or good success rate చూస్తుంది. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఏంటి, గ్రే ఏరియా ఇది లేకుండా మీకు ట్రీట్మెంట్ ఎలాగా, మీ డిసీజ్ ఎలా ప్రోగ్రెస్ అవుతుంది, మీకు ఎలాంటి కండిషన్తో మీరు సఫర్ అవుతుంటే మేము ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తామనేది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. దాంతోపాటు పర్సనల్ కేర్, మీకు ఇక్కడ ఇచ్చే పర్సనల్ కేర్ టాప్ నాచ్ ఉంటుంది. అని అంటే మీకు ఏదైనా డౌట్స్ వచ్చినా కూడా మీరు మాతో గెట్ ఆన్ అవ్వచ్చు. మీరు ఒకవేళ endometriosis కనుక సఫర్ అవుతుంటే if you want to take homeopathy, try Fidicus homeopathy. Thank you.
Fidicus Homeopathy.